ఈ వీడియోని మీకు స్పాన్సర్ చేస్తున్న వారు Truzon solar by Suntech. Truzon solar power super power. Me power bill ని జీరో చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ట్రూజోన్ సోలార్ పవర్ ని ఇన్స్టాల్ చేసుకోండి. నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు మాతంగి రాజశ్యామల చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ వెన్నెంపల్లి NISHANTH SHARMA అవధాని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
మహాదేవ తల్లి.
ఆషాఢ మాసం సందడి మొదలైపోయింది హైదరాబాద్లో. ప్రత్యేకంగా అంటే ఇంకొద్ది రోజుల్లో రాబోతుందనే కానీ ఇప్పటి నుంచి చూస్తూ ఉంటాము. ప్రత్యేకించి అమ్మవారి రూపం అయితే ఇంకా వర్ణించలేమండి. కన్నుల పండగే ఆవిడని చూడటం.
అవును,
ఓవైపు పోతురాజుల విన్యాసాలు కావచ్చు, శివశక్తుల పూనకాలు చూస్తూ ఉంటాం, అమ్మకి బోనాలు సమర్పించే వాళ్ళని చూస్తాము. ఈ అన్నిటి మధ్యలో అమ్మ చక్కగా వెలిగిపోతూ ఉంటుంది. ఎన్నో రూపాల్లో అమ్మ దర్శనం. అయితే బోనం సమర్పించే విధానంలో మనం వ్యత్యాసాలు చూస్తూ ఉంటామండి. ఒకప్పుడు అలా ఉండేదట, ఇప్పుడేం ఇలా చేస్తున్నారని చెప్పి చాలా మంది చెప్తూ ఉన్నారండి. మిమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, అసలు బోనం అంటే ఏంటి, ఎందుకు అమ్మకి సమర్పిస్తాం, బోనాన్ని ఎలా సమర్పించాలి అమ్మవారికి?
చాలా మంచి ప్రశ్నమ్మా. వాస్తవానికి బోనం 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 ఎక్కడ చూసినా ఆషాఢ మాసంలో తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా బోనం అనేది ఖచ్చితంగా వస్తుంది.
<laughs> అవును.
అసలు బోనము ఎవరికి ఆచరించాలి?
ఫస్ట్
గ్రామ దేవతలు. గ్రామ దేవతలు ఎవరు? ఊరిని పూర్తిగా సంరక్షించే వాళ్ళు. పోచమ్మ, మైసమ్మ, మారమ్మ, ఎల్లమ్మ, గాజులమ్మ, చిత్తారమ్మ, పోలేరమ్మ, ఇలా మనకు మొత్తము 178 మంది గ్రామ దేవతలు ఉన్నారు.
పోలేరమ్మ. అమ్మో, 178 మంది.
తలుపులమ్మ, ఇలా మనకెన్నో ఉన్నారు గ్రామ దేవతలు.
చాలా మంది. వీళ్ళందరి సంఖ్య 178.
178 విన్నారా? మొత్తం ఈ గ్రామ దేవతలకు ఆచరించేటువంటియే బోనాలు. అయితే దీంట్లో ముఖ్యంగా ఏంటంటే చాలామంది బెల్లపన్నం వండుతున్నారు అరవన్నం కింద, ఇంకొంతమంది చక్కెర అన్నం వండుతూ ఉన్నారు. అసలు బోనం అంటే ఏంటి తల్లి? రాగి జావతో అంబలి తయారు చేయాలి. రాగి జావతో అంబలి తయారు చేయాలి. అది పూర్వపు సిద్ధాంతమే ఇది, కొత్తగా.
ఫస్ట్ అసలు ప్రారంభమైంది అలాగే.
అలాగే దాంతో అది కూడా ఎలా అంటే 3 రాళ్ళు పేర్చి, నిప్పు రాళ్ళు అంటాం మనం, 3 రాళ్ళు పేర్చి దాంట్లో రాగి పౌడరు వేసి, రాగులు విన్నారుగా పేరు, ఎర్రగా ఉంటే మన రాయలసీమలో రాగి జావలేగా అవి తింటారు, రాగి సంగటి తింటారు.
ఆహా. విన్నామండి. అవును. రాగి సంకటిలో.
అట్లా ఇది వేసి జావలెక్క తయారు చేసి అది కొద్దిగా చల్లారిన తర్వాత పెరుగు వెయ్యాలి. వేడి మీద పెరుగు వేయకూడదు. చల్లారిన తర్వాత పెరుగు వేసి కలిపి కాస్త పుల్లగయ్యేంత వరకు ఉంచాలి దాన్ని. పుల్లగైన తర్వాత దాన్ని తల మీద పెట్టి బోనానికి తీసుకొని వెళ్ళాలి.
అది మాత్రమే సమర్పించాలి.
అది మాత్రమే సమర్పించాలి. దానితో పాటు ఖచ్చితంగా వేపాకులు సమర్పణ.
ఎందుకు గురుగారు?
వేపాకులలో ఏంటి అని అంటే ప్రతి ఒక్క అమ్మవారు స్త్రీతత్వ రూపాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క రూపము మనకు వేపాకులో కొలువై ఉంటుంది. వేప చెట్టులోనే కొలువై ఉంటారు. మీరు ఎన్నో చూడండి, వేప చెట్టుని మన ఇంట్లో పెరిగితే దేవతగా భావిస్తాం, సాక్షాత్గా అమ్మవారే నా ఇంటికి వచ్చింది అని భావిస్తాము.
చూస్తాం.
అవునా? అంతటి శక్తి ఉండేది కేవలం వేప వృక్షములోనే. ప్రతి ఒక్క దేవతామూర్తులు అందులోనే కొలువై ఉంటారు. ముఖ్యంగా పోచమ్మ అయితే ఇంకెక్కువ.
అవును.
విన్నారా తల్లి?
పోచమ్మ తల్లి.
పోచమ్మ తల్లి అంటే ఇంకెక్కువగా పోచమ్మ తల్లికి చేసేటప్పుడు వేపాకు రసము కూడా ఎంతో శ్రేష్టమైంది ఇవ్వడం.
ఓ.
వేపాకుతో రసాన్ని గావించి వేపాకు రసాన్ని అర్పించాలి. ఇవన్నీ ఏంటంటే పూర్వము ఆచరించే పద్ధతులు. ఇప్పుడు రాను రాను ఏమవుతుందంటే శివసతులు అన్నారు, పూనకాలు అన్నారు. వాళ్ళల్లో కొంతమంది వచ్చి వాళ్లకు నచ్చినే చెప్పుకోవడం మొదలుపెట్టారు. అంటే నేను తప్పుగా అనుకోని విమర్శిస్తున్నానని కాకపోతే ఏంటి అని అంటే ఈ దేవుడు వస్తున్నారని అంటే నేను పెద్ద పట్టించుకోను, వాళ్ళని నేను నమ్మను.
చెప్పండి. ఒంటి మీదకి వస్తుంది.
ఎందుకు అని అంటే తల్లి, పూనకాలు అనేటువంటిది ఒక మనిషికి ఎప్పుడు వస్తుంది అని అంటే భగవంతుని యొక్క నక్షత్ర గుణగణ స్వభావాలు ఆ తత్వంలో జన్మించిన మానవుడు ఎవడైతే ఉంటాడో వాడికి మాత్రమే సంవత్సరానికి ఒకటే రోజు, అది కూడా ఒకటే గడియ, ఒక గంట.
వాళ్ళకి అంతవరకు మాత్రమే.
ఆ గంట సేపే ఒంటి మీద దేవుడు అనేటువంటి వాడు ఉంటాడు. అప్పటి వరకు ఒంటి మీద దేవుడు అనేటువంటి వాడు ఉండడు, అసలు రాదు. ఇంకొంతమంది ఇప్పుడు ఉన్నారమ్మా, ఉదయం లేచిన దగ్గర నుంచి మొదలుకొని రాత్రి వరకు పూనకం వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. వాళ్ళకు
అందరూ వచ్చి అడుగుతూ ఉంటే చెప్తూ ఉంటారు వాళ్ళు.
అడుగుతూ ఉంటే చెప్తూ ఉంటారు. వాళ్ళు ఒక 10 సబ్జెక్టులు ఎంచుకుంటారు వచ్చినప్పుడు, వీళ్ళు బయట ఒకరు ఎంక్వైరీ చేసుకుంటారు మళ్ళీ. అది నాకు నేను ప్రత్యక్ష సాక్షిని కూడా దాంట్లో.
అవునా?
విన్నారా? ఇక వాళ్ళ గురించి మనకెందుకు. కానీ ఈ అమ్మవారికి ఇచ్చే అంబలి అనేటువంటిది ఎంతో శ్రేష్టంగా, అది కూడా ఎలా అంటే అమ్మ, 3 రోజులు ముందుగా మాంసాన్ని కూడా స్వీకరించకూడదు. నియమంతో ఉండాలి. ఎలాంటి నియమము అంటే అది ఒక కఠినమైన నియమము. స్త్రీలు ఎలా ఉండాలంటే పరుపు మంచము అలా కాకుండా నేల మీద నిద్రించాలి. ఎప్పుడైనా బోనము తయారు చేయాలి, బోనము తలకెత్తుకోవాలి అని అంటే 3 రోజులు కఠినమైన ఉపవాస దీక్షతో ఉండేటువంటి వారు పూర్వం.
3 రోజులు.
మీకు తెలుసో తెలియదో, మీరు చూసారో చూడలేదో కానీ ఈ కఠినమైనటువంటి చేసిన తర్వాత తల్లికి బోనం ఎత్తుకొని వచ్చేటువంటి వారు. మళ్ళీ ఇదే బోనం మీద కొంతమందికి మొక్కులు ఉంటాయి తల్లి, అగ్గి మీద నడిచేవారు.
బొగ్గుల మీద, అగ్గి బొగ్గుల మీద నడిచేటువంటి వారు.
నిప్పు.
అంత నియమశక్తులు ఉండేటువంటిది కేవలం ఈ యొక్క బోనాల్లో. మీరు చూసారో చూడలేదో, తమిళనాడు వైపు బోనం ఎత్తుకున్నారంటే అంబలియే తయారు చేస్తారు వాళ్ళు మొదలు.
అవునండి, చాలా చోట్ల అంబలే చూస్తాం.
అంబలియే తయారు చేస్తారు,
కానీ ఇక్కడ ప్రత్యేకంగా నేను కూడా గమనించింది బెల్లం కూడా అన్నం, బెల్లం అన్నం చేస్తారు, లేదంటే పంచదార వేసి, లేకపోతే ఉట్టి అన్నం వేసి ఆకుకూరలు,
పంచదార అన్నము, ఆకూరలు అలా వేస్తారు. తర్వాత ఇంకొంతమంది మాంసం వేస్తారు,
కొంతమంది పొంగనాల్లాగా ఇలా రకరకాలుగా ఏవో చేసి పెడతారు.
రకరకాలుగా చేస్తారు. చెప్తారు వాళ్ళకు నచ్చినవి వాళ్ళు తయారు చేస్తున్నారు. కానీ ధర్మబద్ధంగా ధర్మశాస్త్రంగా అమ్మవారికి బోనము ఇవ్వాల్సింది అంబలితో మాత్రమే. అంబలి కాకుండా వేరే ఏది ఇచ్చినా కూడా అమ్మ స్వీకరిస్తుంది అని అందరం అనుకుంటాం. కానీ మీరు చూడండి, అమ్మవారికి అంబలితో పాటు పోతరాజుకి కళ్ళు ఇవ్వాల్సిందే.
కళ్ళివ్వాలి.
కళ్ళు కూడా కాదమ్మా, సురాపానం. సురాపానం అంటే తెలుసామా మీకు? దేంతో తయారవుద్దో తెలుసా?
బెల్లంతోనే చేస్తారు కదండి.
కాదమ్మా, ఇప్ప పువ్వు తెలుసా అమ్మా?
ఇప్ప పువ్వా?
ఇప్పసార అంటారు, ఇప్పసార అంటారు.
ఓకే, రైట్.
ఇప్పసార ఖచ్చితంగా పోతరాజుకి ఇవ్వాలి. ఎందుకంటే దేవతామూర్తులు తీసుకునేది అందులో పోతరాజు వారు వీళ్ళు ఎవరైనా ఏది పోచమ్మతో సహా సురాపానాన్ని స్వీకరిస్తారు. అది ఎలా? ఈ పోతరాజు ద్వారానే. అది మనకి ఇప్పుడు ఎలాగో సారా గీరా మనకు దొరకట్లేదు కాబట్టి ఇప్పుడు అందరూ వైన్లు అని అది ఇదని దొరుకుతున్నారు.
ఇవన్నీ ఇస్తున్నారు.
కాకపోతే స్వచ్ఛంగా చెట్టు మీద వచ్చేటువంటి కళ్ళుని అది పవిత్రంగా తయారయ్యేది, దాన్ని తీసుకువచ్చి పోయండి. దాన్ని తీసుకువచ్చి పోస్తే కళ్ళు అది తీసుకువచ్చి పోస్తే కనుక పోతరాజు మన యొక్క కోరికను తీర్చి ఇంట్లో ఎవరికి ఎటువంటి నష్టాన్ని కూడా రానియకుండా సకల శ్రేష్టంగా మనకు చూసుకుంటారు.
కళ్ళు శాఖ. ఈ విధంగా బోనాన్ని అయితే సమర్పించాలి.
బోనాన్ని సమర్పించాలి.
నియమం అయితే ఖచ్చితంగా 3 రోజుల ముందు నుంచి ఉండాలని అంటున్నారు కదండి.
ఖచ్చితంగా 3 రోజులు తినకుండా అంటే ఉపవాస దీక్షలు గావించాలి తల్లి. ఆ ఉపవాస దీక్ష గావించి బోనము చేస్తే మన ఇంట్లో ఎటువంటి కీడు కూడా జరగదు. అది ఎంతో శ్రేష్టమైంది, ఎంతో శక్తివంతమైంది.
అలాగే గురుగారు చిన్న సందేహం అండి, మట్టి కుండల్లోనే సమర్పించాలి కదండి?
మట్టి కుండల్లోనే తల్లి. ఎందుకనంటే ఈ రాగి బిందెలు ఇత్తడి బిందెలు కాదు. ఎందుకని అమ్మవారికి ఏంటి అని అంటే మట్టితోనే. మీకు ఒకటి అడుగుతాను, లక్ష్మీదేవికి శివుడికి ఒక భోజనం అంటే చాలా ఇష్టం తల్లి. మానవుడు ఆచరించాల్సింది. లక్ష్మీదేవికైనా శివుడికైనా ఆ విధంగా భోజనం చేస్తే మనము మనల్ని దాటి ఎటు పోరు వాళ్ళు.
ఏమిటి గురుగారు, ఎలా అంటారు?
కఠిన నేల భోజనము అంటారు. విన్నారా పేరు ఎప్పుడైనా?
విన్నానండి, నేల మీదే.
నేల భోజనం పేరు విన్నారా? నేల భోజనం చేసిన వాడిని చూడండి, ఖచ్చితంగా ఆ అనుగ్రహము అందుకున్నాము అనంటే వాడి ఎంత భాగ్యవంతుడు ఎవ్వలేడు.
నియమం ఉంటుంది కదండి.
నియమం అంటే ఈ స్వచ్ఛమైనటువంటి మట్టితో తయారయ్యేదే ఆ కుండ.
అవునా కాదా?
అవును.
మట్టితో తయారయ్యే కుండతోనే వంట వండేసి తీసుకుపోతే, పూర్వమమ్మ మనకు ఈ గిన్నెలు ఉన్నాయి లేవు అన్నట్లు, కాకపోతే ధనవంతుల ఇండ్లలో ఉండేది.
అవును.
సాధారణ వాడింట్లో అవే మట్టి కుండల్లోనే భోజనాలు.
ఇప్పుడు ఏ కుండలో అయితే తయారు చేస్తారో ఆ కుండతోనే తీసుకుని వెళ్ళాలండి.
ఆ కుండతోనే తీసుకుపోవాలి, వేరే కుండలో అమర్చకూడదు, వేరే కుండలో వేయకూడదు.
మార్చొద్దు ఇంకా.
ఏదైతే మనం పొయ్యి మీద పెట్టామో అదే తల మీదికి రావాలి.
పూర్తిగా పసుపు అవన్నీ రాయాలండి పూర్తిగా. పసుపు పైన దీపం పెట్టచ్చు, వేప మండలం అన్నీ పెట్టి.
రాయాలి, ఖచ్చితంగా రాయాలి. దీపం పెట్టాల్సిందే. దీపం ఎందుకు అనంటమ్మా, మనము తీసుకువెళ్ళేటువంటి క్రతువులలో చుట్టుపక్కల ఎన్నో దుష్టశక్తులు వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఆ దుష్టశక్తుల నుంచి ఆ దీపమే మనకు రక్ష. అంబలి తీసుకువెళ్ళేటప్పుడు ఎన్నో దుష్టశక్తులు మన వైపు ఇలా చూస్తూ ఉంటాయి. వాటిల్లో నుంచి మనం బయటపడాలంటే ఆ దీపమే సంరక్ష.
అందుకే ఆ విధంగా ఈ పద్ధతిలో వెళ్ళాలి.
ఈ పద్ధతిలో వెళ్ళాలి తల్లి. అలా వెళ్తే ఎవరైనా ఎత్తుకోవచ్చు,
ఎవరైనా ఎత్తుకోవచ్చా అండి బోనం? పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి అవ్వని వాళ్ళు.
ఎవరైనా ఎత్తుకోవచ్చు తల్లి. వీళ్ళే ఎత్తుకోవాలని లేదు, వీళ్ళు ఎత్తుకోకూడదు అనేది శాస్త్రంలో లేదు. పెళ్ళైనా కాకపోయినా. ఎందుకనంటే ఇప్పుడు బాలాదేవి ఉంది, ఎవరమ్మా?
అమ్మవారి రూపమే కదండి. చిన్నమ్మ,
చిన్నమ్మ, చిన్న పాప, అవునా?
చిన్న పాప బాలా త్రిపుర.
బాలా త్రిపుర సుందరి దేవి. అమ్మవారి సత్స్వరూపాలు ఏదైనా ఆడవాళ్ళ దగ్గరనే ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఎత్తుకోవచ్చు, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా, పెళ్ళైన వాడైనా పెళ్ళి కాని వాడైనా ఎవరైనా ఎత్తుకోవచ్చు. దానికి ఎటువంటి నియమము లేదు. ఈ 3 రోజులు ఖచ్చితంగా ఉపవాస దీక్షను ఆచరించి మన సహస్తాలతో వండి మనం తల మీద పెట్టుకోవాలి. అప్పుడు దానికి ఉండే శక్తి మనకు కొన్ని కఠినమైన కోరికలు ఉంటాయి తల్లి.
అవును,
నేను ఇది కావాలి, నేను అలా ఎదగాలి, నేను ఇలా పోవాలి, నాకు ఇది జరగొద్దు అని కొన్ని కోరికలు ఉంటూ ఉంటాయి.
చాలా ఉంటాయి.
ఆ కోరికలు నెరవేరాలన్నా అమ్మవారికి చేసే బోనం మనం ఎత్తినము అంటే ఖచ్చితంగా మన దగ్గరకు వచ్చి తీరుస్తుంది.
నెరవేరుతుంది.
అంతటి శక్తి ఉండేదే కేవలం అమ్మవారికి. అది కూడా 2 మాసాలు జరుగుతుంది, ఆషాఢ మాసము, శ్రావణ మాసము.
రెండు.
ఆషాఢ మాసం ఒక బోనం, శ్రావణ మాసంలో ఇంకో బోనాలు వస్తాయి. ఇవి రెండు ఖచ్చితంగా ఆచరించాల్సిందే,
అప్పుడు ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ఉన్నట్టే.
ఖచ్చితంగా ఉంటుంది తల్లి.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
మహాదేవ.